Hi guys, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉండేదన్న కామెంట్ చేయండి. And welcome back to my channel guys, Aswini Ishu. And ఈ vlog ఏంటంటే, నేను ఊరొచ్చామండి మా family మొత్తం కలిసి. ఎందుకంటే మా మామయ్య వాళ్ళ చెల్లి వాళ్ళది షష్ఠి పూర్తి ఉందన్నమాట. సో అందుకు మేము ఊరొచ్చాము, మచిలీపట్నం వచ్చాము. ఇది మచిలీపట్నం దగ్గర చెన్నూరు అనమాట. చెన్నూరుకి వచ్చాము. ఒకసారి మీకు ఈ హౌస్ చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. సో చూసేయండి. చూస్తారు ఈవిడే మా మామయ్య వాళ్ళ అక్క. అందరు లంచ్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ చేసేసాను. చేసిన తర్వాత ఇంకేం చేయాలి అని ఆలోచిస్తుంటే సరే వీడియో తీద్దామని చెప్పి ఇలా వీడియో తీస్తున్నాను. సో మా అత్తయ్య తినేసి పడుకున్నారు, కొంచెం రెస్ట్ తీసుకున్నారు అనమాట. జర్నీల మీద జర్నీలు చేస్తున్నాం కదా, సో కొంచెం పడుకొని రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా రిలేటివ్స్ రావాలి, ఇంకా రాలేదు. అండ్ రిలేటివ్స్ రాకముందు ఎలా ఉందో, వచ్చిన తర్వాత ఎలా ఉందో హౌస్ మీరే చూసేయండి. అండ్ నేను ఈ vlogలో కొంచెం నేను అక్కడక్కడ కనిపిస్తానండి, వీడియో మొత్తం కనిపించను. ఇది కింద హౌస్ అండి. కింద ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ చేయించాలి. సో కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇలా వదిలేశారనమాట. ఇప్పుడు పైన హౌస్ మీకు చూపిస్తాను, పైన ఎలా ఉందో చూసేయండి. ఈ స్టెప్స్ పెట్టారు, అసలు ఎక్కలేక ఎక్కలేక ఎక్కాను. నాకు చాలా భయం వేసింది ఎక్కడ కింద పడిపోతానని. మెయిన్ నాకేంటంటే ఇలాంటివి చూస్తే నాకు ఎక్కాలంటే కొంచెం <laughs> భయం అనమాట. అండ్ నాకు వ్యూ చూసేసారా, వ్యూ అయితే చాలా బాగుంది. గ్రీనరీ గ్రీనరీగా ఉంది కదా. ఎంతైనా విలేజ్ విలేజే కదండి, అసలు చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఆ క్లైమేట్, ఆ స్మెల్ కానీ అసలు విలేజ్లో ఉంటే ఆ ఫీలింగే వేరులేండి. ఇంకా పైన హౌస్ చూసేసేయండి మీరు. యాక్చువల్లీ పైన పడుకున్నారు అన్నట్టు మా మా హస్బెండ్ మా మరిది గారు పడుకున్నారు, కొంచెం టైర్డ్ అయ్యారు అనమాట. జర్నీలు చేస్తూనే ఉన్నాం కదండి, సో కొంచెం రెస్ట్ తీసుకున్నారు వాళ్ళు. మీకు వీడియోలో ముందు చెప్పాను కదా, రిలేటివ్స్ రాకముందు ఎలా ఉంది, రిలేటివ్స్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో హౌస్ చూసేయండి మీరే. చ vlog చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. హలో మేడం, హాయ్ చెప్పండి.
అమ్మేదక్క ఆ ముగ్గురు ఒకసారి పెట్టేద్దామని. ఆగు.
గోల గోలగా ఉంది మొత్తం.
నలుగురికి పెట్టేయచ్చు.
అనండి.
హాయ్ ఫ్రెండ్స్ అనండి.
హాయ్ ఫ్రెండ్స్,
మా మనవరాలు యూట్యూబ్ ఛానల్
ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.
మా మనవరాలు
యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మమ్మకు రావట్లేదు పాపం, ఎంతో ట్రై చేస్తాను నేను చెప్పడానికి. సో అందరు బిజీగా ఉన్నారు చూడండి.
బిజీగా ఉన్నది అంటే ఖాళీ
ఫోన్ ఓ షో ఆయన సిగరెట్ తాగుతున్నాడు. బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye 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 friends, bye friends.
ఏ హాయ్ చెప్పు, బుడ్డది ఇది హాయ్ చెప్పు.
హాయ్ సెటు, హాయ్. ఏ సెటు హాయ్. ఓయ్
జరిగింది. హలో ఫ్రెండ్స్ అను.
ఎవరు అంట?
ఎవరు?
హాయ్ చెప్పు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది, గోల గోలగా ఉంది గాయ్స్ ఇంట్లో.
చున్నీ కింద పడుతుంది చూడు.
ఎవరు వన్ అయ్యో బిజీ బిజీగా ఉన్నాం చూడండి, ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి.
వారి పనులు వాళ్ళే చేస్తున్నారు.
ఏం చేస్తున్నావే?
నానా మాది.
ఏ హాయ్, పౌడర్ ఇంకా లేదా?
రచి అదిగో రచి పప్ప అదిగో నాన్న రచికి.
అర్రే చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత గోల గోలగా ఉందో. అండ్ ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఫ్లవర్స్ కుడుతున్నాం అనమాట. డెకరేషన్స్కి ఫ్లవర్స్ ఇలా కుడుతున్నాము. అండ్ నా నేను ఎల్లో కలర్ డ్రెస్ తెలుసు కదా మీకు. నేను నా రైట్ సైడ్ అనమాట తను నా ఆడపడుచు, నా స్ట్రైట్ కూర్చుంది కదా తను నా తోడికోడలు. అండ్ అక్కడ గ్రీన్ కలర్ శారీ చెక్ శారీ ఉంది కదా, సో మా అత్తయ్య అంటే మా హస్బెండ్ వాళ్ళ మమ్మీ. అండ్ ఈ పింక్ కలర్ షర్ట్ ఇందాక వచ్చారు చూసారా, మా మరిది అనమాట. ఇట్లా చేయి హ్యాండ్ పక్క జరుగు అంటున్నారు చూడండి. మా ఆయనకి ఇచ్చి ఫోన్ వీడియో తీయని చెప్పి వీడియో తీపిస్తున్నాను అనమాట. సో ఇలా అకేషన్స్కి ఇలా కలుసుకుంటూ ఉంటాము. చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా పెద్ద family అండి మా మామయ్య వాళ్ళది. సో మా మామయ్య చూసారు అక్కడ కూర్చున్న బ్లూ షర్ట్ వేసుకొని ఆయన మా మామయ్య గారు. అండ్ మా మామయ్య వాళ్ళ అక్క ఆనియన్స్ కట్ చేస్తున్నారు, ఫిష్ కర్రీ చేస్తున్నారనమాట. ఓ చాలామంది వచ్చారు. కొరమేను ఫిష్ ఉంటుంది కదా, సో ఆ కర్రీ చేస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట ఇలా అందరం కలుసుకొని ఇలా ఉండటం నాకు చాలా ఇష్టం అనమాట. చూస్తున్నారు కదా చాలా గోలగా ఉంది. ఇంకా ఫంక్షన్ అప్పుడు ఇంకా గోలగా ఉంటుంది. అంటే ఎవరిని పిలవలేదు, జస్ట్ రిలేటివ్స్ వరకే పిలిచారనమాట. సో చూసు చూస్తున్నారు కదా, ఇది మా family, మా హస్బెండ్ వాళ్ళ family, అంటే మా నా family కూడా. సో ఇది చూస్తున్నారా, మా మామయ్య వాళ్ళ మేనకోడలు తను. మీకు ఆల్రెడీ చెప్పా కదా పింక్ కలర్ షర్ట్ మా మరిది అనమాట, నా ఆడపడుచు. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్ల గ్యాంగ్ ఎక్కువ ఉన్నారండి. పిల్ల గ్యాంగ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు. వాళ్ళతోనే మాకు ఫుల్ టైం పాస్ అయిపోయింది అనమాట. అసలు నైట్ మేము నిద్రపోయేసరికి వన్ వన్ థర్టీ టూ అట్లా అయిందనమాట. సో మాట్లాడుకుంటూనే ఉన్నాం మాట్లాడుకుంటూనే ఉన్నాం మాట్లాడుకుంటున్నాము ఆడుకుంటున్నాము. ఇక్కడ మా పిన్ని ఏంటంటే వీడియో తీసుకుందరు వచ్చి అని చూపిస్తుంది అనమాట. సో అందుకే నేను వీడియో తీసాను. ఫిష్ కర్రీ చేస్తుంది. ఎంత ఒక చాలామంది ట్వంటీ మెంబర్సా ఇంకా నా ట్వంటీ మెంబర్స్ నలుగు పెడుతున్నారు. అంటే షష్టి పూర్తి అనమాట. సో ఇలా సెలబ్రేట్ చేస్తున్నాం.
ఆగండి ఆగండి, ఆగండి ఆగండి, అది ఉంచండి, ఆగండి బాబా.
నేను ఎక్కడన్నా
అయ్యో, వేరే వీళ్ళిద్దరు.
రాజు పిలుస్తున్నారు.
గడ్డి. అమ్మ తప్పుకమ్మ.
ఎందుకు?
అవునండి.
ఇంకా కాదు, నీకేమేసి రుద్దారు?
చుక్కలు పెట్టాలి వీడికి.
నీకే.
చూసారండి, నేనే ఇక్కడ ఎంత టైర్డ్ అయిపోయామో, ఫేస్ కూడా ఎట్లా అయిపోయిందో. ఈ బుడ్డది వచ్చి సాంగ్ పెట్టు నాకు అని సెల్ సాంగ్ సెలెక్ట్ చేసుకొని చూపిస్తుంది అనమాట, ఇది పెట్టు నేను డాన్స్ చేస్తాను అని. అండ్ ఈ vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Take care. Bye.